హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, ప్రజెంట్ నేను హైదరాబాద్లోని తెలంగాణ ప్రభుత్వం నిర్మించిన డబల్ బెడ్రూమ్ ఇళ్ళ దగ్గర అయితే ఉన్నానండి. సో చాలామంది మన ఛానల్ అడుగుతూ ఉన్నారండి, సో డబల్ బెడ్రూమ్ ఇళ్ళ గురించి వీడియో చేయండి అని చెప్పేసి. సో మీ అందరి కోసం నేను ఈరోజు హైదరాబాద్లోని అమీన్పూర్లో డబల్ బెడ్రూమ్ ఇళ్ళ దగ్గరికి అయితే వచ్చానండి. ఫ్రెండ్స్, నేను వెళ్ళేసరికి ఇక్కడ కొన్ని పనులు అయితే జరుగుతూ ఉన్నాయండి. సో ఆల్రెడీ డబల్ బెడ్రూమ్ ఇళ్ళు మొత్తం కూడా నిర్మించడం జరిగిందనమాట. కాకపోతే డబల్ బెడ్రూమ్ ఇళ్ళ పక్కన రోడ్స్ ఏవైతే ఉంటాయో ఆ రోడ్స్ వేస్తూ ఉన్నారని నేను వెళ్ళేసరికి. ఫ్రెండ్స్, ప్రజెంట్ మీరు నా వెనకమాల చూస్తున్న డబల్ బెడ్రూమ్ ఇళ్ళు అన్ని కూడా ప్రస్తుతానికి ఖాళీగానే ఉన్నాయండి. ఇంకా ఎవరికి అలాట్మెంట్ చేయలేదన్నమాట. సో ఎవరైతే రీసెంట్గా హైదరాబాద్లో ఇందిరమ్మ ఇళ్ళకి అప్లై చేసుకొని L2 లిస్టులో ఉన్నారో అటువంటి వారికి మాత్రమే ఈ డబల్ బెడ్రూమ్ ఇళ్ళ ప్రభుత్వం అలాట్మెంట్ చేయబోతుందండి.
ఫ్రెండ్స్, ఈ డబల్ బెడ్రూమ్ ఇళ్ళని కూడా హైదరాబాద్లో ఎవరైతే మియాపూర్, పటాన్ చెరువు, లింగంపల్లి, కూకట్పల్లి, హౌసింగ్ బోర్డు ఇటువంటి ఏరియాలో ఉంటారో అటువంటి వారికి మాత్రమే కేటాయిస్తారండి. సో ఎందుకంటే ఆ ఏరియాలకి ఈ డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిన ప్రాంతం దగ్గరగా ఉంటుందండి. అందుకే ఆ ఏరియాలో ఎవరైతే రీసెంట్గా ఇందిరమ్మ ఇళ్ళకి అప్లై చేసుకొని L2 list ఉన్నారో అటువంటి వారికి మాత్రమే ఇక్కడ కట్టిన డబల్ బెడ్రూమ్ ఇల్లు ప్రభుత్వం కేటాయించబోతూ ఉందండి. సో ఎవరైతే మియాపూర్, పటాన్ చెరువు, హౌసింగ్ బోర్డు, కూకట్పల్లి ఇటువంటి ఏరియాలో ఇందిరమ్మ ఇళ్ళకు అప్లై చేసుకొని L2 list ఉంటారో అటువంటి వారు మాత్రం కొంచెం అలర్ట్గా ఉండండి. మీకే ఈ డబల్ బెడ్రూమ్ ఇల్లు పంపిణీ చేయబోతుంది ప్రభుత్వం. ఫ్రెండ్స్, ఇక్కడ కట్టిన ప్రతి ఒక్క డబల్ బెడ్రూమ్కి కూడా ఒక 2 బెడ్రూమ్స్ వచ్చాయండి. ఒక హాలు, ఒక కిచెన్ కూడా వచ్చిందనమాట. సో అంతేకాదండి, బాత్రూమ్స్ కూడా ఒక 2 వచ్చాయన్నమాట. సో మీరు కనుక చూసుకుంటే ఇక్కడ ఒక్కొక్క బ్లాక్ పక్కన కొంచెం స్థలం కూడా వదిలారండి. అంటే ఒక రోడ్డు కూడా వేయడం జరిగిందనమాట. ఫ్రెండ్స్, ఇదే డబల్ బెడ్రూమ్ ఇల్లు బయట కనుక్కుంటే దాదాపు ఒక 50 లక్షల రూపాయల వరకు ఉంటుందండి. సో 50 లక్షల రూపాయల డబల్ బెడ్రూమ్ ఇల్లు మరి ఎవరికి కేటాయిస్తారో ఏంటో మనం వేచి చూడాల్సి అయితే ఉందండి. ఫ్రెండ్స్, ఈ డబల్ బెడ్రూమ్ ఇల్లు మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే వేయండి.